సోమవారం అధిష్టానం సూచనల మేరకు ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు మంచిర్యాలకు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అనంతరం ఐబీ చౌరస్తాలో ధరణి పోర్టల్, పోడు భూమి, రుణమాఫీ తదితర ప్రజా సమస్యలపై ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను నిరసిస్తూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి ప్రేమ్ సాగర్ రావు, సురేఖ ప్రేమ్ సాగర్ రావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారీ ప్రదర్శనగా కలెక్టర్ కార్యాలయానికి తరలి వెళ్లారు. ఐబీ చౌరస్తా నుంచి ప్రారంభమైన ప్రదర్శన ఓవర్ బ్రిడ్జ్, కాలేజీ రోడ్డు మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు చేరుకుంది. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ప్రేమసాగర్ రావు, సురేఖ ప్రేమసాగర్ రావు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అదనపు కలెక్టర్ మధుసూదన్ నాయక్ అందజేశారు. ధర్నా సందర్భంగా పెద్ద ఎత్తున పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విఫలం చెందాయని అన్నారు. ముఖ్యంగా తెలంగాణలో అనేక సమస్యలతో ప్రజలు సహవాసం చేస్తున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ధరణి పోర్టల్ వల్ల భూ యజమానులు ఆందోళన చెందుతున్నారని అన్నారు. అలాగే రుణమాఫీ, పోడు భూముల సమస్యలపై ప్రజలకు పరిష్కారం చూపటంలో పాలకులు విఫలమయ్యారని వారు దుయ్యబట్టారు. కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన విషయాన్ని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని ప్రజల సమస్యల పరిష్కారానికి పాటుపడాలని సూచించారు. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తుందని వారు స్పష్టం చేశారు.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని జై కాంగ్రెస్.
రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్.
ధరణి పోర్టల్ను వెంటనే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జిల్లా టైగర్, టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్. ప్రేమ్ సాగర్ వారి నాయకత్వం. ధరణి పోర్టల్ రైతు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రేఖమ్మ గారి నాయకత్వం, సాగర్ గారి నాయకత్వం. జై జవాన్, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం.
ప్రభుత్వానికి అందజేస్తారని చెప్పి.
వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఆయన ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం రైతుల మీద ఏ రకంగా వాళ్ళని దోపిడీ గురి చేసి రైతులను రైతు కూలీలుగా మార్చే ప్రక్రియ ఢిల్లీలోని మోడీ గారి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రాష్ట్రంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం మందికి చూడ బయటికి చూడ రోజు పొద్దుగాల తెగిల నాలుగు తిడతారు, వాళ్ళ నీళ్ళు తిడతారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మనం మనం తిట్టుకుందాం, రాత్రి పోయి కలుసుకుందాం, ఇక అప్పటి వరకు ఈ కాంగ్రెస్ వాళ్ళు మిగతా వాళ్ళు రాకుండా చేసుకుందాం అనే కార్యక్రమం తప్ప బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఒక చారణ బిల్లకు చిత్తొకరు అయితే బొత్తొకరు తప్ప వేరే ఏం కాదు. వాళ్ళు వాళ్ళిద్దరు దినమంతా తిట్టుకుంటూ ప్రెస్ల టీవీ రచ్చలు చూసుకుంటూ రాత్రి మళ్ళీ కలుసుకొని మాట్లాడుకుంటూ నువ్వేం చేస్తావు నేనేం చేస్తాను మాట్లాడకూడదు తప్ప రైతులకు కానీ రైతు కూలీలకు కానీ మా అక్క చెల్లెళ్ళకు కానీ వీళ్ళకి ఎవ్వరు చేసేది ఏం లేదు, ఎవరు చేయరు కూడా. తొమ్మిది సంవత్సరాల నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారు అనేది స్పష్టంగా అర్థమైపోయింది. అలా ఈ నియోజకవర్గంలో కానీ ఈ జిల్లాలో కానీ ఏదైతే తరుగు పేరు మీద బస్తాకు రెండు కిలోల నుంచి ఐదు కిలోలు నాలుగు కిలోల వరకు తరుగు పేరు మీద రైతులను దోసుకుంటారని ఉద్దేశంతో ఆ దినం సుదీర్ఘంగా పత్రికా సమావేశంలో చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఏ రకమైన ధర ఇచ్చినాం, ఎంత పంట పండింది, ఎంత లాభం వచ్చింది, ఎరువుల పెట్టుబడి ఎంత అయింది, నాట్ల పెట్టుబడి ఎంత అయింది, లేకపోతే ట్రాక్టర్ల దున్నేదానికి పెట్టుబడి ఎంత అయింది అన్ని విశదీకరించి చెప్పినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా జరిగిన లాభం ఏంటిది? ఎనిమిదిన్నర సంవత్సరాల తర్వాత తొమ్మిది సంవత్సరాల తర్వాత అక్కడ బీజేపీ కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ నాయకత్వంలోని పార్టీ రైతులను ఏ విధంగా దోసుకుంటారని చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే ఏదైతే ఏఐసిసి ఆదేశాల మేరకు రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు కానీ వాళ్ళ నాయకత్వంలోని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని పోయిన ఇరవై నాలుగు తారీఖు నాడు ప్రతి మండల హెడ్ క్వార్టర్ల రైతులతోటి ఒక దీక్ష, ఒక ధర్నా మండల ఆఫీసుల ముంగట చేసి మండలాధికారులకు ఒక వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా మరొక్కసారి మంచిర్యాల జిల్లా రాష్ట్రంలోనే మొట్టమొదటి నిరూపించుకున్నది. ఇక్కడ పదహారు మండలాలు ఉంటే పదహారు మండలాల హెడ్ క్వార్టర్ల ఈ కార్యక్రమం చేయడం జరిగింది. టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడితే పెన్షన్లు లేకపోతే రైతు బంధు ఇచ్చినట్టు, లేకపోతే రైతు బీమా. అయ్యా కేసీఆర్ గారు, అయ్యా మోడీ గారు, మీకు చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాం, మీరు మాకు బిచ్చం అందించుడు, మేము పండించే పంటకు సరైన ధరిచ్చి ఆ డబ్బులు మా అకౌంట్లో రూపాయి తగ్గకుండా పడేయండి, వేయండి మాకు, మా కష్టం మాకు ఇస్తే సరిపోతుంది. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం ఇదివరకు ఎవడు పొడుగు కాలేదట. మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో అదే పరిస్థితి ఉన్నది. ఇవాళ రైతులందరూ ఏమనంటే రైతు బంధు ఇస్తానని చెప్తాను. రైతు బంధు ఐదు వేల రూపాయలు ఇచ్చి, ఒక చేతుడు ఐదు వేల రూపాయలు ఇచ్చి, ఎరువుల పేరు మీద, ట్రాక్టర్లకు డీజిల్ పేరు మీద పెంచుకొని ఐదు వేల రూపాయలు ఇస్తానని నేను చెప్పి ఎకరానికి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం టైంలో మొన్న లక్ష్మీపేట పత్రికా సమావేశంలో ప్రతి దానికి ఎన్ని పైసలు అయినా ఇంత చెప్పడం జరిగింది. దాని ప్రకారం పెట్టుబడి ఐదు వేలు ఆరు వేలు అయితే ఇవాళ మీ ప్రభుత్వం వచ్చినాక నువ్వు మోడీ గారు ఇద్దరు కలిసి రైతుల మీద బండ మీద బండేసి ఏ రకంగా దోపిడీ దోషి చేస్తున్నారంటే ఇవాళ ఇరవై వేల పైన పెట్టుబడి వచ్చింది ఎకరానికి. ఇక వాళ్ళు పంట పండిస్తే వాళ్ళు ఏదైతే ఆరుగాలం మూడు నాలుగు నెలలు రైతు రైతు కుటుంబం నీళ్ళల్లా పొలాలల్లా చలికాలం వానకాలం ఉండి చేస్తే వాళ్లకు ఆ మూడు నెలలు పనిచేసిన కూలి కూడా పడని పరిస్థితి ఇవాళ రైతుల పరిస్థితులు. ఏమనంటే రైతు బంధు ఇస్తాను, ఐదు వేలు ఇస్తాను సంతోషం, దానికి నీకు దండం పెడతాం. కానీ ఐదు వేలు ఇచ్చి ఈ రకంగా పదిహేను వేలు పెట్టుబడి దోపిడీ చేసుకోవడం ఇది పెట్టుబడిదారుల సామ్రాజ్యంలో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పానీలల్లా పదకొండో నెంబర్ కాలం పదహారో నెంబర్ కాలం అని పెట్టడం జరిగింది. పదకొండో నెంబర్ కాలంలో ఆ సంవత్సరం ఏ రైతు ఏ రైతు అయితే వ్యవసాయం చేస్తున్నాడో ఆ రైతు పేరు వ్యవసాయం చేస్తున్న అనుభవదారుని కాలంలో ఆయన పేరు పెడితే, పదహారో నెంబర్ కాలంలో పట్టేదారు ఎవరి పేరు మీద అయితే భూమి ఉందో వాళ్ళ కాలం పెట్టడం జరిగింది. కేసీఆర్ వచ్చినాక ఒకటే మాట చెప్పారు, ఈ కౌలు రైతులు ఈ కా మన ఈ ఎవరైతే మన మోకా మీద పొజిషన్లో వీటన్నిటి మీద నాకు నమ్మకం లేదు, ఓన్లీ పట్టేదారుల మీద నమ్మకం ఉందంటే దీంతో ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై నాలుగు లక్షల యాభై వేల మంది కౌలుదారులు ఎవరైతే అంతకుముందు పది పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పానీలలో వాళ్ళ పేరు వచ్చిందో ఒక్కటే దెబ్బతో వాళ్ళ పేర్లను తీసేసి ఇరవై నాలుగు లక్షల యాభై మంది రైతులను పూర్తి రోడ్డు మీద పడేసి కౌలుదారులను నమ్మకం లేదని చెప్పి చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వమేమో ఆనాడు యాభై నుంచి మొదలుపెడితే ఇప్పటి వరకు కూడా ఎప్పుడు అవకాశం వచ్చినా రైతులకు కానీ, ఎస్సీలకు కానీ, దళితులకు కానీ, గిరిజనులకు కానీ, లేకపోతే బలహీన వర్గాలకు కానీ, మైనార్టీలకు కానీ ఏ రకంగా వీలైతే ఆ రకంగా వాళ్ళు వెనుకబడిన తరగతులు ఇంకా దారిద్ర్యరేఖను దిగునని వాళ్ళందరికీ ఏ రకంగా సహాయం చేసి పైకి తీసుకొస్తే వీళ్ళు వచ్చినాక చేసింది ఏంటంటే బ్రాండ్ షాపులు. అంతకుముందు బెల్ట్ షాప్ మండలం ఒక బ్రాండ్ షాప్ అంటే రెండు బెల్ట్ షాపులు ఉంటాయి. ఇవాళ రెండు జాగాలు ఇంకో సున్నా పెట్టి ఇరవై అయినాయి బెల్ట్ షాపులు. అసలు ఏ గ్రామంలో మందు దొరకదనే పరిస్థితి లేదు. మందు ధరలు పెంచేసారు. దానికి బెస్ట్ ఉదాహరణ ఒకటి చెప్తా ఉంటుంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఈ సార్ లిక్కర్ మీద ఆదాయం పదమూడు పద్నాలుగు వేల కోట్లు ఉంటే ఇవాళ ఒక్క తెలంగాణ ముప్పై వేల కోట్లకు వచ్చింది. దాన్ని బట్టి మీరు ఇక్కడ ముప్పై వేలు అక్కడ నలభై వేలు అంటే పదమూడు వేలది మన మన రాష్ట్రంలో ఇక్కడ కానీ అక్కడ కానీ ప్రగతి ఎక్కర్లేదు. కానీ ఒక్క బ్రాండ్ అమ్మడం మాత్రం ఫుల్ ప్రగతి ఉంది. ఇవి దాదాపు ఐదు వందల టైంలు పెరిగింది బ్రాండ్ అమ్ముకుంటే.